అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA 10.92% పెండింగ్లో ఉంది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి DA బకాయిలు ఈ దసరా కానుకగా విడుదల చేయాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2018 నుంచి 2023 వరకు గల అన్ని DA బకాయిలను కూడా ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. ఇకపోతే 2024-25 DA బకాయిలకు సంబంధించి మొత్తం మీద 4 DAs పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన DA ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు DAని అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం 1% DAని ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలు 0.91% DAని ఇవ్వాల్సి ఉంటుంది. ఆ లెక్క ప్రకారంగా ఇప్పటి వరకు 2024 జనవరి DA 0.91% ప్రతి 1%కి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ తమ ఉద్యోగులకి 4% ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 3.64% DAని అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇక 2024 జూలై DAకి సంబంధించి 2.73% DAను ఇవ్వాలి. ఇంకా 2025 జనవరి DAకి సంబంధించి 1.82% DAని అయితే ఇవ్వాలి. ఇక 2025 జూలై DAకి సంబంధించి 2.73% DAని ఇవ్వాలి. సో ఇవి 4 DAలను క్యాలిక్యులేట్ చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం pending DAs 10.92%. As of now ఈ 4 DAs పెండింగ్లో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక్కటంటే ఒక్క DA బకాయి కూడా విడుదల చేయలేదు. సో ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు మినహా ఏ ఒక్క హామీని కూడా ఇంకా నెరవేర్చలేదు. మేనిఫెస్టోలో ప్రధానంగా ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా 12వ PRCకి సంబంధించి కమిషన్ నియమించడం, ఈలోగా 30%తో మధ్యంతర భృతి ప్రకటించడం, ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పెండింగ్లో ఏ DA లేకుండా ఎవ్రీ ఇయర్ పెండింగ్ DAsని క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలను కూడా విడతల వారీగా దశల వారీగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా స్టార్ట్ చేయాలండి. ఇప్పటికే సంక్షేమ పథకాలకు సంబంధించి పూర్తి దృష్టి పెట్టిన ప్రభుత్వం సంక్షేమ పథకాలను అయితే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఫినిష్ అయితే చేసింది. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని పేదలకైతే అందించడం జరిగింది. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ ఇప్పటి నుంచి దసరా పండుగను పురస్కరించుకుని ఒక్కొక్కటిగా క్లియర్ చేయాలి. మొత్తం మీద total pending DA 10.92% as of now పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్ అయితే రిలీజ్ చేయాలి. Thank you friends, have a nice day.